జార్ఖండ్లో సీఎం hemant soren అరెస్టుతో తలెత్తిన రాజకీయ సంక్షోభానికి కాంగ్రెస్ అధిష్టానం దృష్టి సారించింది. అయితే సీఎంగా చంపై సోరెన్ను ప్రమాణ స్వీకారం చేశారు. అయితే మరోసారి ఈ నెల 5వ తేదీన బల నిరూపణ చేసుకోవాల్సి ఉండడంతో 12 మంది ఎమ్మెల్యేలను హైదరాబాద్కు తరలించాలని కాంగ్రెస్ అధిష్టానం నిర్ణయం తీసుకుంది. అందుకే క్యాంపు రాజకీయాలకు వేదికైన లియోనియో రిసార్ట్కు ఎమ్మెల్యేలను తరలించారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. ఎమ్మెల్యేల క్యాంపు లియోనియో రిసార్ట్ నుంచి మా బ్యూరో చీఫ్ శ్రీనివాస్ మరింత సమాచారం అందిస్తారు.
హైదరాబాద్ శివార్లలోని షామీర్పేటలోని లియోనియా రిసార్టు మరొకసారి మరి క్యాంపు రాజకీయాలకు కూడా వేదికగా మారింది. అయితే గతంలో మరి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 2 ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించిన స్థానిక సంస్థలకు సంబంధించిన ఎమ్మెల్సీలకు మరి క్యాంపు రాజకీయం ఇక్కడ నిర్వహించిన సంగతి మనకు తెలిసిందే. అయితే ఇప్పుడు మరొకసారి కూడా మరి ఇక షామీర్పేటలోని లియోనియా రిసార్టు మరొకసారి మరి ఈ యొక్క క్యాంపు రాజకీయాలకు వేదికగా మారిందని చెప్పుకోవచ్చు. అయితే ఈసారి మాత్రం మరి ఇక్కడి ప్రభుత్వం కోసమో మరి ఇక ఎమ్మెల్సీ సంబంధించిన మరి దేనికోసమో కాకుండా మరి జార్ఖండ్ లో తలెత్తిన సంక్షోభం ఏదైతే ఉందో మరి హేమంత్ సోరెన్ మరి ముఖ్యమంత్రిగా మనీ లాండరింగ్కు పాల్పడ్డాడనే నెపంతో ఇప్పటికే మరి ఆయనను అరెస్ట్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో మరి అక్కడ మరి జేఎంఎంతో కలిసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. సీఎంగా hemant soren ప్రమాణ స్వీకారం చేశారు. అయితే hemant soren కొంత మరి ఏదైతే మనీ లాండరింగ్ లాంటి కేసులలో చిక్కుకోవడం, మరి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అరెస్టు చేసిన సంగతి మనకు తెలిసిందే. ఈ నేపథ్యంలో మరి ఓవరాల్గా జార్ఖండ్ అసెంబ్లీలో మరి సుమారు 81 మొత్తం అసెంబ్లీ సీట్లు 81 సీట్లు ఉండగా దాంట్లో ఓవరాల్గా జేఎంఎం కాంగ్రెస్ కలిపి 42 సీట్లను అంటే మెజార్టీ సీట్లను గెలుచుకున్న నేపథ్యంలో మరి కాంగ్రెస్ అలాగే జేఎంఎం రెండు కలిసి కూడా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాయి. ఈ నేపథ్యంలో మరి ఈ యొక్క అక్కడ హేమంత్ సోరెన్ సీఎంగా ప్రమాణ స్వీకారం కూడా చేశారు. అయితే hemant soren ఈ యొక్క మరి మనీ లాండరింగ్ ఆరోపణల నేపథ్యంలో అరెస్ట్ కావడం కావచ్చు, అలాగే చింపై సోరెన్ కూడా ఆయన సంబంధించిన మరి వ్యక్తి కూడా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. అయితే 5వ తేదీన బల నిరూపణ చేసుకోవాలని చెప్పి ఇప్పటికే ఆ రాష్ట్రానికి సంబంధించిన మరి ఆ అసెంబ్లీ స్పీకర్ కూడా గడువిచ్చిన నేపథ్యంలో మరి తెలంగాణ కాంగ్రెస్ సంబంధించిన మరి నేతలు మరి ఏదైతే జార్ఖండ్ నుంచి వచ్చిన 12 మంది ఎమ్మెల్యేలను కూడా బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి కూడా నేరుగా లియోనియా రిసార్ట్కు తరలించారు. క్యాంపు రాజకీయం అయితే ఇప్పుడు నడుస్తోంది. 5వ తేదీ వరకు కూడా వాళ్ళు ఇక్కడే బస చేసే అవకాశం ఉంది. దీనికి సంబంధించి తెలంగాణ కాంగ్రెస్ సంబంధించిన ప్రభుత్వంలోని మంత్రి పొన్నం ప్రభాకర్ వీరికి సంబంధించిన మరి వ్యవహారాలు చూస్తున్నారు. సో ఈరోజు మధ్యాహ్నం ఇక జార్ఖండ్ నుంచి బేగంపేట విమానాశ్రయానికి వచ్చిన 12 మంది ఎమ్మెల్యేలను 2 బస్సుల్లో మరి సీక్రెట్గా ఇక్కడికి తరలించారు. అయితే లియోనియా రిసార్ట్ క్యాంపు రాజకీయాలకు మరి మొదటి నుంచి కూడా పెట్టింది పేరు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఊరవతల సుమారు 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ యొక్క లియోనియా రిసార్ట్కు సంబంధించి మరి గతంలో ఒక నెల రోజుల క్యాంపు జరిగిన సంగతి మనకు తెలిసిందే. కరీంనగర్కు సంబంధించిన 2 ఎమ్మెల్సీలు స్థానిక సంస్థలకు సంబంధించిన ఎమ్మెల్సీల విషయంలో మరి ఎంపీటీసీలను అలాగే మరి జెడ్పీటీసీ లాంటి స్థానిక సంస్థల సభ్యులను కూడా పూర్తిగా మరి అక్కడ కరీంనగర్లో మరి 2 ఎమ్మెల్సీ స్థానాల కోసం మరి క్యాంపుకు తరలించి ఇక్కడే బస చేసిన మన సంగతి మనకు తెలిసిందే. మరి అప్పుడు ఆ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆ ఇద్దరు ఎమ్మెల్సీలు కూడా పూర్తి స్థాయిలో మరి ఎవరైతే ఎల్రామ్నా కావచ్చు, అలాగే ఎమ్మెల్సీ బాన్ ప్రసాదరావు ఇద్దరు కూడా మరి అప్పుడు జరిగిన క్యాంపు రాజకీయాల ద్వారా 2 సీట్లను గెలుచుకున్నారు. ఎమ్మెల్సీలుగా ప్రస్తుతం వాళ్ళు కొనసాగుతున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. అయితే తాజాగా మరి ఇప్పుడు కర్ణాటకతో పాటు తెలంగాణలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడం కావచ్చు, అలాగే మరి లోక్సభ ఎన్నికల నేపథ్యంలో కూడా ఒకవైపు మరి సీఎం రేవంత్ రెడ్డి బిజీగా ఉన్నప్పటికీ కూడా మరి ఇక జార్ఖండ్లో మరొకసారి బీజేపీ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం మరి కొంతమంది కాంగ్రెస్ ముఖ్యమంత్రులపై కూడా కొంత ఈడీ దాడులు చేయిస్తుందని ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో ఇప్పటికే మరి ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ కూడా మరి ఈడీ నోటీసులు ఇచ్చింది. లిక్కర్ కేసుకు సంబంధించింది ఇప్పటికే 4 సార్లు ఆయన హాజరు కావాలని నోటీసులు ఇచ్చినప్పటికీ కూడా ఆయన ఇంతవరకు మరి దాటా వేస్తూ మరి ఈడీ విచారణకు హాజరు కాలేదు. అయితే ఇప్పుడు హేమంత్ సోరెన్ ఆ మనీ లాండరింగ్ కేసులో మరి ఈడీకి కొంత అరెస్టు చేయడం అయితే సంచలనంగా మారిందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా ఈ విషయంలో బీజేపీ ఖచ్చితంగా మరి సీఎంను అరెస్ట్ చేసిన తర్వాత మరొకసారి కూడా మరి సెకండ్ లీడింగ్లో ఉన్న పార్టీగా కూడా అక్కడ అధికారం కూడా చేజిక్కించుకునే ప్రయత్నం చేస్తుందనే ఈ యొక్క రాజకీయాలు కూడా వేడెక్కడంతో మరి అక్కడి రాహుల్ గాంధీ నేతృత్వంలో మరి ఈ యొక్క ఎమ్మెల్యేల క్యాంపు అయితే నడుస్తోంది. ఈ నేపథ్యంలోనే 12 మంది ఎమ్మెల్యేలను మాత్రం తెలంగాణ తరలించారు. దీనికి సంబంధించి మరి ఓవరాల్గా మంత్రి పొన్నం ప్రభాకర్కి ఈ బాధ్యతలు అప్పగించారు. ఇక ఈరోజు మరి రేవంత్ రెడ్డి సీఎంగా కూడా పార్లమెంట్ ఎన్నికల ప్రచారాన్ని కూడా ప్రారంభించారు. మరి ఆదిలాబాద్ జిల్లాలోని ఇంద్రవెల్లిలో ఈ సభ అయితే కొనసాగింది. మరి తెలంగాణ కాంగ్రెస్లో 6 గ్యారంటీలను ఇప్పటికే ప్రకటించిన కాంగ్రెస్ మరి అమలు చేసే దిశగా కూడా ముందుకెళ్తుంది. మరి గతంలో మరి ఏదైతే ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసిన రోజునే 2 గ్యారంటీలను అమలు చేయడం కావచ్చు, అలాగే పార్లమెంటు ఎన్నికల ప్రచార సమయంలో కూడా మరి ఈరోజు జరిగిన బహిరంగ సభలో కూడా సీఎం రేవంత్ రెడ్డి మరొక 2 గ్యారంటీలను కూడా అమలు చేస్తున్నారు. ఒకవైపు రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి మరి తీవ్ర ప్రతిఘటన ఎదుర్కొంటున్న కాంగ్రెస్ 6 గ్యారంటీల విషయంలో మరి లోక్సభ ఎన్నికల్లో మరి పూర్తి స్థాయిలో అమలు చేసేందుకు కూడా మరి ఒకవైపు ఆ రాష్ట్ర ప్రభుత్వం మంత్రివర్గ యంత్రాంగం అంతా కూడా మరి సీఎం ఆదేశాలతో పనిచేస్తుంది. మంత్రులు కూడా ఎప్పటికప్పుడు సమీక్షలు నిర్వహిస్తున్నారు. మరొక వైపు లోక్సభ ఎన్నికలు కావచ్చు, అలాగే ఇప్పుడు జార్ఖండ్లో తలెత్తిన సంక్షోభం కావచ్చు, ఇలాంటివన్నీ కూడా మరి కాంగ్రెస్ పార్టీకి కొత్త సవాలుగా మనం చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా మరి హైదరాబాదు లియోనియా రిసార్ట్ మాత్రం మరొకసారి కూడా ఈ యొక్క క్యాంపు రాజకీయాలకు వేదికగా మారడం మనం గమనించవచ్చు. 12 మంది ఎమ్మెల్యేలను ఇదే లియోనియా రిసార్ట్కు తరలించారు. అలాగే ఇప్పుడు ఇదే లియోనియా రిసార్ట్లో వాళ్ళు ఇప్పుడు క్యాంపులో ఉన్నారు. సో వారందరికీ సంబంధించిన వ్యవహారాలన్నీ కూడా మంత్రి పొన్నం ప్రభాకర్ పర్యవేక్షిస్తున్నారు. 5వ తేదీ వరకు కూడా వాళ్ళు ఇక్కడే ఉండే అవకాశం ఉంది. సో ఇక్కడ నుంచి మళ్ళీ మరొకసారి నేరుగా జార్ఖండ్ అసెంబ్లీకి వీరిని తరలించే వరకు కూడా మరి ఇన్ఛార్జిగా పొన్నం ప్రభాకర్ను నియమించిన నేపథ్యంలోనే మరి కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు కూడా మరి ఇక్కడ లియోనియా రిసార్ట్లో మనం చూడవచ్చు. ప్రతి వాహనాన్ని మరి క్షుణ్ణంగా ఈ యొక్క లియోనియాకు సంబంధించిన భద్రతకు సంబంధించిన అధికారులు పర్యవేక్షిస్తున్నారు. సో కేవలం ఇక్కడ బస చేసిన వారిని మాత్రమే లోపలికి అనుమతిస్తున్న పరిస్థితి ఉంది. అలాగే కొంతమంది పోలీసులను కూడా మరి ఇక్కడ ప్రభుత్వం ఇక్కడ ఏర్పాటు చేసింది. తెలంగాణకు సంబంధించిన పోలీసులు కూడా ఇక్కడే ఈ యొక్క లియోనియా రిసార్ట్ సంబంధించి మరి క్యాంపులో ఉన్న వారి భద్రత కావచ్చు, అలాగే క్యాంపులో ఉన్న వారికి సంబంధించిన విషయంలో కూడా మరి గట్టి భద్రతా ఏర్పాట్లు చేశారు. ఓవరాల్గా మరి దేశంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వాలను బీజేపీ కూలదోస్తుందని మరి ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది. ఈడీ దాడుల నెపంతో దాడులు చేస్తూ మరి ప్రభుత్వాలను కూలదోసి అలాగే ఎమ్మెల్యేలను కొనుగోలు చేస్తుందని కూడా ఆరోపిస్తున్న నేపథ్యంలో ఇప్పుడు మరి కొత్తగా జార్ఖండ్ నుంచి కూడా 12 మంది ఎమ్మెల్యేలను ఇక్కడికి తరలించడం కావచ్చు, అలాగే హైదరాబాదుకు సమీపంలో ఉన్న ఈ యొక్క రిసార్ట్లో ఉంచడం మరి సంచలనంగా మారిందని.